Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మనము సాంఖ్యక శాస్త్రంలో భాగంగా మధ్యమ విచలనం అనేటువంటి ఇంగ్లీష్లో మనం ఏమంటాం, మీన్ డీవియేషన్ గురించి మనం చూద్దాం. అందులో భాగంగా గమనించినట్లయితే ఇక్కడ మనకు ఈ మీన్ డీవియేషన్ని ఎలా కనుక్కుంటాము, అదేవిధంగా ఈ మీన్ డీవియేషన్ మోడల్స్ను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏపీపీఎస్లో అడుగుతున్నటువంటి అన్ని రకాల మోడల్స్ గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనము మధ్యమ విచలనము అంటే ఏమిటో మనం డెఫినేషన్ చూస్తే చూద్దాం. ఇక్కడ కేంద్ర స్థానపు విలువల నుండి తీసుకున్న విచలనాల అంక మధ్యమమును ఏమంటాం మనకు మధ్యమ విచలనము అంటామని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఇక్కడ మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. మనం స్టాటిస్టిక్స్ సంబంధించి ఏ అంశమైనా మనము మూడు మోడల్స్ మనకు ఇంపార్టెంట్ అండి. ఒకటి ఏంటంటే మనకు ఇండివిజువల్ సిరీస్ ఇచ్చినప్పుడు దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, అదేవిధంగా మనకు సిరీస్ ఇచ్చి అదేవిధంగా ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఇది రెండో మోడల్. మూడో మోడల్ ఏంటి మనకి ఇక్కడ అంటే మనకు క్లాస్ ఇంటర్వెల్ ఇచ్చినప్పుడు అదేవిధంగా ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు, మనకు ఫ్రీక్వెన్సీ అదేవిధంగా క్లాస్ ఇంటర్వెల్ ఇచ్చినప్పుడు మనం ఎలా ఫైండ్ అవుట్ చేస్తామో ఈ మూడు మోడల్స్ కూడా మనం ప్రతి ఒక్క టాపిక్ గురించి మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ చూడాలి. ఇక్కడ మనం ఫస్ట్ కనుక గమనించినట్లయితే ఒకవేళ మనకు ఇండివిజువల్ అంశాలు ఇస్తే ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. మోడల్ 1 ఎలా ఉంటుందో ఒకసారి మనం గమనించినట్లయితే మోడల్ 1 ఎలా ఉంటుందంటే మనకు ఇండివిజువల్ అంశాలు కానీ ఇస్తే x1, x2, x3 and so on xn. ఇవేంటి మనకు ఇండివిజువల్ సిరీస్ కానీ ఇస్తే అప్పుడు మనం కనుక్కుంటాం, అది మోడల్ 1 అనమాట, ఫస్ట్ మోడల్. అప్పుడు మనం ఎలా కనుక్కుంటామంటే మనం ఎలా కనుక్కుంటాం ఇక్కడ mean deviation equals to general మనం ఎలా రాస్తామంటే ఫస్ట్ మనం ఏం కనుక్కోవాలి ఇక్కడ మనము x1 minus x bar plus x2 minus x bar plus x3 minus x bar plus and so on xn minus x bar by మొత్తం ఎన్ని అంశంలో ఉన్నాయి ఎన్ని వేయాలి అంటే మనకి ఎన్ని అంశాలు అంటే క్యాపిటల్ ఎన్ లేదా స్మాల్ ఎన్ అనుకుందాం. ఇప్పుడు దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే summation I equals to 1 to n xi minus x bar modulus. అంటే మనకు ఇక్కడ మనకు ప్లస్ ఉన్నా మైనస్ ఉన్నా బై డిఫాల్ట్ మనం ఏం తీసుకోవాలి, ప్లస్ తీసుకోవాలి. ఇక్కడ మనకు ఎక్స్ బార్ అంటే ఏంటంటే మనకు ఇక్కడ అంక మధ్యమం అంటాము. సో మన ప్రాబ్లం ఒక్కొక్కటి చూస్తే మనకు అర్థమవుతుంది, అంక మధ్యమం అంటాం, లేదా దీన్నే మనం ఏమంటాము, సో మీన్ అని కూడా అంటాం, లేదా దీన్నే మనం ఏమంటాం సగటు, లేదా దీన్ని మనం ఏమంటాం అంటే సరాసరి అంటాం. అర్థమవుతుందా? సో ఇది మనకి ఇంపార్టెంట్ అండి. సో ఇది మనకు ఎప్పుడు మనకు ఇండివిజువల్ సిరీస్ ఇచ్చినప్పుడు ఎలా చేస్తాం. అదేవిధంగా మనకి ఇక్కడ సో నెక్స్ట్ మోడల్ కనుక గమనించినట్లయితే సో మనకు ఫ్రీక్వెన్సీ ఇచ్చి అదేవిధంగా సో మనకు అంశం ఇచ్చినప్పుడు ఎలా చేస్తామో అది మనకు సెకండ్ మోడల్. సో ఇక్కడ మనం బాగా గమనిస్తే సో అది ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే సో మోడల్ 2 చూద్దాం. సో ఈ మోడల్ 2లో ఎలా ఉంటుందో మనకు ఏమిస్తాడు మనకు, ఇక్కడ మనకు అంశాలు ఇస్తాడు, అదేవిధంగా ఏమిస్తాడు మనకు ఫ్రీక్వెన్సీ ఇస్తాడు. అంటే మనకి ఏమవుతుంది, సో ఇక్కడ for example 10, 20, 30 and so on. ఇక్కడ కూడా మనకి ఏమొస్తుంది, ఫ్రీక్వెన్సీ ఇస్తాడు. అప్పుడు మనం ఎలా కనుక్కోవాలి అంటే సో మనకు మీన్ డీవియేషన్ ఈక్వల్స్ టు ఏంటిది, summation I equals to 1 to n Fi xi minus x bar by n. Same అంతే. సో మనకి ఇక్కడ సేమ్ అంతే. ఒకవేళ ఇది మనం ఒకసారికి ఎప్పుడు మనకు సో అంశాలు అదేవిధంగా ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేస్తామో ఇది రెండో model. So this is the first model. So ఇప్పుడు మనకు మూడో మోడల్ కనుక గమనించినట్లయితే మనకు ఎగ్జాంపుల్ అంటే మోడల్ చూస్తే మనకు ప్రాబ్లం చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఏముంటుంది, క్లాస్ ఇంటర్వెల్ ఇచ్చి ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు ఎలా, ఫర్ ఎగ్జాంపుల్ మనకు 0 to 10, okay, 10 to 20, so next వచ్చేసరికి సో 20 to 30 ఇలా ఇచ్చి ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేయాలంటే సేమ్ అంటే మనకి ఇక్కడ సో మీన్ చూసేటప్పుడు మనం మూడు రకాల మోడల్స్ గమనించాం. సేమ్ దానికి లింక్ ఉంటుందండి ఇక్కడ. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇప్పుడు ఈ సందర్భంలో ఎలా చేస్తామంటే సో మనం ఎలా మీన్ కనుక్కుంటాం, మనం మధ్య విలువ కనుక్కొని మీన్ కనుక్కుంటాం. ముందు మనం ఏం కనుక్కోవాలి, ఇక్కడ ఎక్స్ బార్ అంటే ఏంటి చూసాము, ఎక్స్ బార్ అంటే ఏంటి మనకు మీన్. సో ముందు మనకు ఇచ్చినటువంటి సో దత్తాంశం యొక్క సో మీన్ కనుక్కుంటాం. సో మీన్ కనుక్కున్న తర్వాత చేస్తాం. ఇక్కడ మనకు మీన్ కనుక్కున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ ఏం చేస్తామంటే సో మీన్ డీవియేషన్ ఈక్వల్స్ to మనకేమవుతుంది, summation I equals to 1 to n same fi xi minus x bar by n. ఇది కూడా ఇక్కడ మీనే. సో మనం ఫస్ట్ మోడల్ చూసాం, ఫస్ట్ క్లాస్ చెప్పుకునేటప్పుడు సో మనకి ఇక్కడ సో ఈ మీన్ కనుక్కోవడం చూసాం. ఆ మీన్ కనుక్కోవడం సో మనకి ఇక్కడ ఏమవుతుంది, ఈ డీవియేషన్ రాసుకుంటే యాడ్ చేసుకుంటా పోతే మనకు వచ్చేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సో మనకు మధ్యమ విచలనకు సంబంధించి అన్ని రకాల మోడల్స్. ఇప్పుడు మనము ప్రాబ్లమ్స్ కనుక గమనిస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఒకసారి చూద్దాం, ఫస్ట్ మోడల్ చూద్దాం. సో సీదా ఫస్ట్ మోడల్. సో ఇక్కడ మనకు మోడల్ 1 కానీ గమనించినట్లయితే మోడల్ 1, సో మోడల్ 1 కానీ గమనించినట్లయితే ఒక క్వశ్చన్ చూస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఒక్కొక్క మోడల్ మీద ఒక్కొక్క క్వశ్చన్ చూడడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ మనకు క్వశ్చన్ ఏం అడుగుతున్నాడు అంటే సో 40, 62, 54, 68, 76ల యొక్క మధ్యమ విచలనం ఎంత? మధ్యమ విచలనము ఎంత అంటున్నాడు అండి. మీన్ డీవియేషన్ ఎంత అంటున్నాడు. ఇది ఇప్పుడు మనకి ఎలా ఉంది చెప్పండి ఇది. సో ఇది ఎలా ఉంది మనకు ఇక్కడ ఇండివిజువల్ సిరీస్ అంటే ఫస్ట్ మోడల్. సో మనకు ఇండివిజువల్ సిరీస్ ఇచ్చినప్పుడు ఎలా చేయాలో చూస్తున్నామండి. సో ఫస్ట్ మనం ఏం చేయాలని చెప్పుకున్నాము, ఫస్ట్ వచ్చేసరికి మనకు మీన్ కనుక్కోవాలి. సో మీన్ ఎలా కనుక్కుంటాం మనము? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. అంటే మనకి ఏమవుతుంది, ఎన్ని రాసులు ఉన్నాయి, 1 2 3 4 5 ఉన్నాయి. సో ఇక్కడ మనకు ఎక్స్, మనం ఎక్స్ బార్ కనుక్కోవాలి. అంటే 40 + 62 + 54 + 68 + 76 by, so మనకేమవుతుంది మొత్తము ఎన్ని అబ్జర్వేషన్స్ ఉన్నాయి, 5 ఉన్నాయి కాబట్టి మనకు మొత్తం ఇది. సో మొత్తం మనకి ఇది ఏమవుతుందంటే 300 by 5, so 660. అంటే మనకి ఇక్కడ ఎక్స్ బార్ ఎంత వచ్చిందండి, 60 వచ్చిందండి, 60 వచ్చింది. సో ఇప్పుడు మనకు ఎక్స్ బార్ తెలుసు, ఇవన్నీ కూడా x1 x2 x3 x1. So ఇప్పుడు మనం ఏం చేయాలంటే సో మీన్ డీవియేషన్ ఎలా కనుక్కోవాలి నేను చూస్తాను చూడు. Mean deviation, so mean deviation వచ్చేసరికి మనకి ఏమవుతుందంటే చెప్పండి ఇక్కడ. సో 40 - 60, సో మోడ్లెస్ తీసుకోవాలి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కడ నెక్స్ట్ 62 - 60 plus next ఏంటి 54 - 60. సో మనం ఎలా రాసుకోవాలి, ఎక్స్ఐ. సో మనం చూసాం. సో మనం ఇక్కడ ఇలా మోడల్ వేస్తే ఎలా చేసాం, summation I equals to 1 to n xi minus x bar రాసాం. ఓకే, మోడ్లెస్ ఇక్కడ కూడా సేమ్ అంతేనండి. ఇక్కడ మనకి ఏమవుతుంది ఇక్కడ, సో నెక్స్ట్ ఏమవుతుందంటే ఇక్కడ మనకు 68 - 60 plus 76 - 60. So by మొత్తం ఎన్ని ఉన్నాయి మనకి ఇక్కడ 5 ఉన్నాయి, అంతే సింపుల్ అండి ఇది. సో అప్పుడు మనకి ఇక్కడ మోడ్లెస్ తీసుకోవాలి. సో అప్పుడు మనకి ఏమవుతుంది, సో -20 అవుతుంది, +20. సో నెక్స్ట్ ఏమవుతుంది, +2. సో నెక్స్ట్ ఏమవుతుంది చూడండి ఇక్కడ 6. సో నెక్స్ట్ ఏమవుతుంది ఇక్కడ 8 ప్లస్ ఇక్కడ ఏమవుతుంది చెప్పండి 16 బై 25. సో అప్పుడు మనకి ఏమవుతుందంటే సో మొత్తం ఏమవుతుంది మనకి ఇక్కడ 20. ఇక్కడ మనం గమనించినట్లయితే సో మీన్ డీవియేషన్ ఎంత వచ్చింది మనకు ఫైనల్గా, ఓకే 50 by 5, 52 by 5 మనకు 10.4 వచ్చింది. సో నెక్స్ట్ మోడల్ 2 కానీ గమనించినట్లయితే ఈ మోడల్ 2లో ఏముంటుందంటే సో మనకి ఏమి ఇస్తాడు, సో మోడల్ 2 చూద్దాం. సో మోడల్ 2 గమనించినట్లయితే ఈ క్రింది పట్టిక యొక్క సో మధ్యమ విచలనంను కనుగొనండి అంటున్నాడు. ఇక్కడ మనకు ఈ మోడల్ 2లో ఏముంటుందంటే సో మనకు అంశాలు ఉంటాయి, అంటే సిరీస్ ఉంటుంది, ఆ సిరీస్తో పాటు మనకి ఏముంటుంది, ఫ్రీక్వెన్సీ ఉంటుంది. సో మనం ఫస్ట్ క్లాస్ గమనించినట్లయితే సో మనకు మధ్యమ విచలనం కనుక్కోవాలంటే ఫస్ట్ మనం ఏం కనుక్కోవాలి, సో మీన్ కనుక్కోవాలి. సో మనం ఒకసారి సో మీరు ఒకసారి గమనించినట్లయితే మనకు ఇక్కడ ఎక్స్ఐ అదేవిధంగా ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు సో మనం ఇక్కడ సో మనకు సో మనము మీన్ ఎలా కనుక్కున్నాము మనం చూసాం. సో మీన్ ఎలా కనుక్కున్నాం మనం ఇక్కడ? సో మనం ఏం కనుక్కుంటాము? ఎక్స్ఐ ఇంటూ ఎఫ్ఐ కనుక్కుంటాం. అంటే మనకి ఏమవుతుంది ఇక్కడ? సో 2 6 12, సో 40, సో నెక్స్ట్ వచ్చేసరికి 70, నెక్స్ట్ వచ్చేసరికి 48, సో నెక్స్ట్ వచ్చేసరికి 80, సో నెక్స్ట్ 70. సో ఇప్పుడు ఇది మొత్తం, సో ఇది మొత్తం కనుక్కోవాలి మనం. సో మనకేమవుతుంది? సమ్మేషన్ ఎఫ్ఐ ఎక్స్ఐ ఈక్వల్స్ మనకేమవుతుంది ఇక్కడ? సో 320 అవుతుంది. సో నెక్స్ట్ మనం ఏం కనుక్కోవాలి? సమ్మేషన్ ఎఫ్ కనుక్కోవాలి. సో సమ్మేషన్ ఎఫ్ కనుక్కుంటే సో మొత్తం మనకి ఎంత అవుతుంది? 40 అవుతుంది. ఇప్పుడు సో దీనికి సంబంధించినటువంటి సో మనకు మీ ఎక్స్ బార్ ఏమవుతుంది మనకు ఇక్కడ? So FI XI by summation FI అనమాట. అంటే మనకేమవుతుంది? 320 బై 40 అంటే మనకేమవుతుంది? 8. సో మనకు మీన్ కనుక్కున్నాం. సో మీన్ కనుక్కుంటే మనకి ఈజీ ఇంకా. సో మీన్ ఎంత వచ్చింది మనకు? అర్థమెటిక్ మీన్ వస్తే మనకు 8 వచ్చిందిగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సో మధ్యమ విచలనానికి ఫార్ములా ఏంటి మనకి ఇక్కడ? ఇక్కడ మనకు సో మీ డీవియేషన్ ఈక్వల్స్ మనకి ఏంటిది? Summation I equals to 1 to n FI, so XI minus X bar by capital ఎన్గా అంతే సింపుల్, దీన్ని సబ్స్టిట్యూట్ చేయడమే. సో ఫైనల్గా మనకి ఎంత అవుతుందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ సో మొత్తం మనకి ఎన్ని అంశాలు ఉన్నాయి? ఫస్ట్ ఏముంది మనకు? 6 6 ఎక్స్ఐ ఎంత ఉంది మనకి ఇక్కడ? ఎక్స్ఐ ఎంత? 2. సో మీన్ ఎంత మనకు? 8. అంటే 2 - 8 ఎంత మనకు? సో మనకు 6, కానీ మోడల్ ఉంది కాబట్టి మనకి ఏమవుతుంది? 6 అవుతుంది. సో నెక్స్ట్ ఏమవుతుంది మనకు ఇక్కడ? నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ ఎంత మనకి? 8. సో 8 ఇంటూ సో మనకి మళ్ళీ ఏం చేయాలి? So 5 - 8. So 5 - 8 అంటే -3 అయినా +3 ప్లస్ నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఎంత ఫ్రీక్వెన్సీ? 10. సో 10, సో 10 తర్వాత మనకు 7 మైనస్ ఎంత? 8 అంటే -1, కానీ మాడ్యులస్ +1. సో నెక్స్ట్ ఎంత? 6. 6 తర్వాత మనకి ఏమవుతుంది ఇక్కడ? So X minus X one minus X bar కాబట్టి సో మనకు 8 - 8 ఎంత? 0. So fine. So next వచ్చేసరికి మనకి ఏంటిది ఇక్కడ? నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ ఎంత? 8. సో 8 తర్వాత మనకి ఏమవుతుంది ఇక్కడ? సో నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ మనకి ఎంత అంటే సో నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ ఎంత మనకు? 8. సో 8 తర్వాత మనకి ఎంత? 10 - 8 అంటే మనకి ఎంత? +2. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకేంది? సో నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ ఎంత? 2. 2 ఇంటూ నెక్స్ట్ ఏమవుతుంది? 35 - 8. 35 - 8 ఎంత? 27. 27 బై సో ఎన్ అంటే మొత్తం ఎన్ని అంశాలు చూడండి, 1 2 3 4 5 6 అంటే మనకి ఎంత అవుతుంది? సో మొత్తం సో సారీ ఇక్కడ మనకి ఏం వేసుకోవాలి? ఎన్ వేసుకోవాలి. సో ఎన్ అంత మనకి ఇక్కడ మొత్తం, సో ఎన్ అంటే మనకి ఎంత అంటే ఎంత అవుతుంది మొత్తము? సో ఫ్రీక్వెన్సీ ఎంత? ఎన్ వచ్చేసరికి మనకు 40 అవుతుంది. ఇది 40 అండి. సో ఇప్పుడు మనకు ఇక్కడ మనము సో కానీ గమనించినట్లయితే ఇది 40. సో ఇక్కడ 40 అయినప్పుడు మనం ఏం చేయాలి ఇక్కడ? సో 40 అయినప్పుడు సో దీన్ని మనం సింప్లిఫై చేస్తే మనకేమవుతుందంటే 140 by 40. So 0 0. So next ఏమవుతుంది? సో 7 అంటే మనకి ఎంత అవుతుందంటే 3.5 అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకు ఎన్ ఏమవుతుందంటే సమ్మేషన్ ఎఫ్ఐగా గుర్తుపెట్టుకోవాలి. సమ్మేషన్ ఎఫ్ఐగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మొత్తం ఎన్ని అంశాలు ఉన్నాయంటే మనం మొత్తం ఎన్ని అంశాలు చూడండి, ఇక్కడ 2 వచ్చేసరికి 6 టైమ్స్, 5 వచ్చేసరికి 8 టైమ్స్, 7 వచ్చేసరికి 10 టైమ్స్, అంటే మొత్తం ఈ మొత్తాన్ని కలిపితే మనకు అంశాల సంఖ్య వస్తుంది. అదే మనకి ఎంత 40గా గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు సెకండ్ మోడల్ ఇక్కడ సంబంధించి మన మధ్యమ విచలనం ఎలా కనుక్కుంటామో మనం చూసాం. సో ఇక్కడ నెక్స్ట్ కానీ మనం గమనించినట్లయితే మూడో మోడల్ గమనిద్దాం. సో మూడో మోడల్ కూడా సేమ్, అంటే మన మధ్యమ విచలనం కనుగొనేటప్పుడు సో ఫస్ట్ మనం ఏం కనుక్కోవాలంటే మనం ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి మనం వేటిని కనుక్కోవాలి మనకు. సో మనకు ఇక్కడ సో ఎక్స్ బార్ అంటే మీన్ కనుక్కోవాలి. సో ఈ మీన్ కనుక్కోవడం మనం మూడు మోడల్స్ గత వీడియోలో మనం చెప్పుకున్నాం. సో మన మీన్ వస్తే మనకు ఇక్కడ సో మధ్యమ విచలనం కూడా వస్తుందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ సో ఇక్కడ మనకు గమనించినట్లయితే సో మూడో మోడల్ గమనిద్దాం. ఏంటిది మనకు సో మోడల్ 3ని చూద్దాం. సో మోడల్ 3 గమనిస్తే ఈ క్రింది పట్టిక యొక్క మధ్యమ విచలనమును కనుగొనండి అంటున్నాడు. సో ఇక్కడ మనకు మూడో మోడల్ ఏముంటుంది, క్లాస్ ఇంటర్వల్ ఉంటుంది, అదేవిధంగా ఫ్రీక్వెన్సీ ఉంటుందండి. సో క్లాస్ ఇంటర్వల్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అంటే మనకి ఇక్కడ సో 0 to 10, 0 to 10 ఎంత 5. నెక్స్ట్ వచ్చేసరికి మనకేంది 10 to 20, 10 to 20 ఎంత మనకు 8. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు 20 to 30. So ఎంతమంది మనకి ఇక్కడ ఎంత ఫ్రీక్వెన్సీ 15. సో నెక్స్ట్ వచ్చేసరికి 30 to 40 అండి. సో 30 to 40 అంటే మనకి ఎంత 16. సో నెక్స్ట్ వచ్చేసరికి 40 to 50 ఎంత మనకు 60. ఇప్పుడు మనకు ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. సో మనకు ఇంటర్వెల్, క్లాస్ ఇంటర్వెల్ అదేవిధంగా ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు మనము సో మీన్ ఎలా కనుక్కున్నాము, సో బై యూజింగ్ ఏంటి మనకి ఇక్కడ మధ్య విలువను. సో మనం ఎక్స్ఐ అనుకోవాలి, ఎక్స్ఐ, ఈ ఎక్స్ఐ ఏంటి మనకు మధ్య విలువ గుర్తుందా? సో మనము మధ్య విలువను కనుక్కుండాలి. సో మధ్య విలువ కనుక్కొని సేమ్ యాజ్ యూజే. సో మధ్య విలువ ఎలా వస్తుంది, సో ఇది ప్లస్ ఇది బై 2 అంటే మనకి ఎంత ఇది 5. నెక్స్ట్ వచ్చేసరికి 10 ప్లస్ 20 బై 2 అంటే మనకంత 15. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ 20 ప్లస్ 30, సో 20 ప్లస్ 30 అంటే మనకంత సో 50 బై 2 అంటే 25. నెక్స్ట్ వచ్చేసరికి 30 ప్లస్ 40 బై 2 అంటే మనకు 35. సో నెక్స్ట్ వచ్చేసరికి 90 బై 2 అంటే మనకంత సో 45. ఇది మధ్య విలువ. సో ఇది మనం ఎక్స్ ఫైండ్ అవుట్ చేసాం. నెక్స్ట్ ఏం కనుక్కోవాలి మనకు same, so f i into xi కనుక్కుంటే సో మనకు చూద్దాం. సో ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ అంటే మనం వెయిట్ని మల్టిప్లై చేయాలండి. సో ఈ రెండింటిని మల్టిప్లై చేయాలంటే మనకి ఎంత అవుతుంది 25. సో నెక్స్ట్ వచ్చేసరికి 15 120. సో నెక్స్ట్ వచ్చేసరికి సో 75 ప్లస్ ఎంత 300.
75. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏమవుతుంది మనకి ఇక్కడ? సో మనకు 560. సో నెక్స్ట్ 6 into 45 అంటే మనకి ఎంత? 270. ఇప్పుడు మనకి ఏం కనుక్కోవాలి? సమ్మేషన్ ఎఫ్ఐ ఎక్స్ఐ కనుక్కుంటే ఈ మొత్తాన్ని టోటల్ చేస్తే సో మనకి ఎంత వస్తుందంటే 1350 వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఎఫ్ఐ, సో దీన్ని మనం ఏమంటాం? క్యాపిటల్ ఎన్ అంటామండి. సో ఈ మొత్తాన్ని మనం గమనిస్తే మనకి ఎంత అవుతుంది? 50 అవుతుంది. ఇప్పుడు మనకు ఫస్ట్ మనం ఏం కనుక్కోవాలి? ఎక్స్ బార్ కనుక్కోవాలి. సమ్మేషన్ ఎఫ్ఐ ఎక్స్ఐ బై ఎంత మనకు ఎఫ్ఐగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా 1350 బై 5. సో మనకేమవుతుంది? 5 2 10, సో 5 ఏళ్ళు అంటే మనకి ఎంత ఎక్స్ బార్ ఎంత చెప్పండి? 27. సో మనకు ఎక్స్ బార్ తెలుసు, ఇంకా సేమ్ మనకు ఫార్ములా తెలుసు. సో మనకి ఇక్కడ సో మీన్ డీవియేషన్ ఫార్ములా ఏంది మనకు? Summation I equals to 1 to n, so FI XI minus X bar modulus by n. అర్థమవుతుందా? సో ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే ఇక్కడ గమనిద్దాం చూడండి, ఎఫ్ సో మన ఫ్రీక్వెన్సీ ఎంత? 5 ఇంటూ నెక్స్ట్ ఎక్స్ఐ ఎంత ఉంది మనకి ఇక్కడ? సో ఇక్కడ మనం ఎక్స్ఐ తీసుకోవాలి. సో మనకు 25 మైనస్ ఎంత? 27. సో 5 మైనస్ 27 అంటే మనకి ఎంత అవుతుంది? 22. సో మైనస్ వస్తుంది కానీ మాడ్యులస్ ఉంది కాబట్టి ఓకే. నెక్స్ట్ ఫ్రీక్వెన్సీ ఎంత చెప్పండి? 8. సో 8 ఇక్కడ మనం బాగా గమనించినట్లయితే సో 15 మైనస్ 27. సో 15 మైనస్ 27 అంటే మనకు సో 12. సో ప్లస్ ఉంది కాబట్టి, సో మాడ్యులస్ ఉంది కాబట్టి. నెక్స్ట్ ఏం చేయాలి మనకు ఇక్కడ? సో నెక్స్ట్ ఒకసారి మనకి ఎంత? 15 ఇంటూ నెక్స్ట్ ఏం చేయాలి చెప్పండి? ఇక్కడ మనకి ఏంది? 25 మైనస్ 27 అంటే -2, కానీ మాడ్యులస్ ఉంది కాబట్టి +2. సో నెక్స్ట్ ఎంత ఫ్రీక్వెన్సీ? సో నెక్స్ట్ ఎంత ఎక్స్ విలువ అంటే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ 15 అయిపోయింది. సో నెక్స్ట్ మనకి ఎక్స్ విలువ గమనించితే 5 అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసరికి 5 తర్వాత ఏమవుతుంది? సో 8 అయిపోయింది. సో 8 తర్వాత మనకి ఏమవుతుంది? 15 అయిపోయింది. నెక్స్ట్ ఏంటి మనకి ఇక్కడ? సో నెక్స్ట్ ఏంటి మనకి ఇక్కడ? సో ఫ్రీక్వెన్సీ ఎంత నెక్స్ట్? 16. 16. ఇప్పుడు ఎక్స్ఐ ఎంత ఉంది చెప్పండి? 16కి ఎంత? 35. 35 మైనస్ 27 అంటే మనకి ఎంత మనకు? +8. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నెక్స్ట్ ఎంత ఫ్రీక్వెన్సీ? 6. 6. నెక్స్ట్ ఇది ఎంత మనకు మధ్య విలువ? 45 మైనస్ 27 అంటే మనకి ఎంత మనకు? 18 బై సో ఎన్ అంటే మనకి ఎంత టోటల్ ఫ్రీక్వెన్సీ ఎంత మనకు 50గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఇది ఎంత అవుతుందండి? సో 472 బై ఎంత మనకు 50 అంటే మనకి ఎంత 9.44గా గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు మధ్యమ విచలనమును సో క్లాస్ ఇంటర్వల్ అదేవిధంగా ఫ్రీక్వెన్సీ ఇచ్చినప్పుడు ఎలా ఫైండ్ అవుట్ చేసేది చూసాము. ఇది మనకు మధ్యమ విచలనకు సంబంధించి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రావడానికి అవకాశం ఉన్నటువంటి మూడు రకాల మోడల్స్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వీడియోలో మనము చాలా ఇంపార్టెంట్ అయినటువంటి స్టాండర్డ్ డీవియేషన్ అంటే దీనే సో స్టాండర్డ్ డీవియేషన్ మరియు వేరియన్స్ గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. Thank you.